వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల 15వ తారీఖు. ఈరోజు సూర్యోదయం 6:31, సూర్యాస్తమయం 5:56. ఈరోజు గురువారము. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, శశిర ఋతువు, మాఘమాసం, ఉత్తరాయణం, శుక్లపక్షం, షష్ఠి తిథి. ఈరోజు షష్ఠి సాయంత్రం 4:18 వరకు ఉన్నది. మనందరికీ కూడా తెలుసును, ఈ శ్యామలా నవరాత్రుల్లో 9 రోజులు కూడా చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యతను కలిగి ఉంటాయి ఈ రోజులన్నీ కూడా మాఘమాసంలో. అయితే ఈరోజు శీతలా షష్ఠిగా జరుపుకుంటారు. శీతలాదేవి పేరు వినే ఉంటారు చాలామందికి. శీతలాదేవి యొక్క పేరు తెలుసును. ఎందుకంటే కాశీక్షేత్రంలో కూడా అమ్మవారి యొక్క దేవాలయాన్ని మీరందరూ కూడా మణికర్ణికా ఘాట్ దగ్గర చూడవచ్చును. శీతలాదేవి ఎలా ఉంటుంది అంటే గాడిద మీద కూర్చుంటుంది. అమ్మవారు ఒక చేతిలో చీపురు పట్టుకుంటుంది, ఒక చేతిలో చేటను పట్టుకుంటుంది. అయితే ఈ శీతలాదేవిని ఆరాధన చేయడం ద్వారా చీడపీడల యొక్క నివారణ జరుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలకి పట్టినటువంటి చీడపీడలు కానీ, పెద్దవాళ్ళకి ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలు కానీ, లేదా సంతానం లేనటువంటి వారు సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న షష్ఠీదేవి లేదా శీతలాదేవి యొక్క అనుగ్రహం కనుక వారికి ఉంటే పరిపూర్ణంగా అమ్మవారి అనుగ్రహిస్తే చక్కటి సంతానము, కలిగినటువంటి సంతానానికి చీడపీడాది దోషాలన్నీ కూడా తొలగిపోవడము, అలాగే ఇంట్లో అనారోగ్య సమస్యల యొక్క పరంపరతో బాధపడుతూ ఉన్న శీతలాదేవి యొక్క మంత్రం జై శీతలాదేవి, ఓం శీతలాదేవి, శ్రీం శీతలాదేవి అనేటువంటి మంత్రాలని మనం జపించుకుంటూ ఉన్నా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు శీతలా షష్ఠి కాబట్టి చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనందరం కూడా పాత్రలు అవ్వడానికి అమ్మవారి యొక్క నామాన్ని ఒక్కసారి జపించుకుని ఎక్కడైనా దగ్గరలో మీకు ఊర్లలో ఉంటూ ఉంటుంది శీతలాదేవి యొక్క ఆలయం, అక్కడికి వెళుతూ ఉండండి. అలాగే ఈరోజు అశ్విని నక్షత్రం ఉన్నది. అశ్విని నక్షత్రం పగల 3:20 వరకు ఉన్నది. తదుపరి భరణి నక్షత్రంలో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. అలాగే ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే అశ్విని భరణి రెండు కూడా శాంతి నక్షత్రాలే కాబట్టి ఖచ్చితంగా నవవిధ శాంతి క్రమాలలో ఏదో ఒక రూపేణా శాంతి చేయించుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు శుక్లం, తైతిల, గరజి అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. ఈరోజు అమృతకాలం ఉదయం 8 గంటల 31 నిమిషాల లగాయతు 10 గంటల 2 నిమిషాల వరకు కూడా అమృతకాలం అంటే శుభ సమయం ఉంటుంది. ఆ సమయాన్ని చక్కగా మనందరం కూడా మంచి విషయాలకి, ప్రయాణాలకి వినియోగించుకోవచ్చును. అలాగే దుర్ముహూర్తం ఉదయం 10 గంటల 19 నిమిషాల లగాయతు 11 గంటల 5 నిమిషాల వరకు, తిరిగి 2 గంటల 53 నిమిషాల లగాయతు 3:39 వరకు, ఈ 2 సార్లు దుర్ముహూర్తం వస్తుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదయం వర్జ్యం 11:32 లగాయతు 1:03 వరకు కూడా వర్జ్యం ఉన్నది. సాధ్యమైనంత వరకు 10:30 దగ్గర నుండి 3:30 వరకు ఉండేటువంటి టైం అంతా కూడా దుర్ముహూర్తం వర్జ్యాన్ని కలిగి ఉంది కాబట్టి దానిని వదిలిపెట్టాలి. అలాగే ఈరోజు ప్రత్యేకించి చూసుకుంటే దక్షిణ దిక్కు ప్రయాణం అనేటువంటిది మంచిది కాదు. ఈరోజు ఎవరైనా దక్షిణ దిక్కుకు గనక ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు వారు ఒకంత తూర్పుకి వెళ్ళి అప్పుడు దక్షిణానికి వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి గురుగ్రహం ప్రస్తుతానికి మేష రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన అనుకూలించేటువంటి రాశులు మీనం కానీ, మిథునం, సింహం, ధనస్సు, తుల, ఈ రాశుల వారికి ఈరోజు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే చంద్రబలం ఉండేటువంటి రాశుల్ని చూసినప్పుడు మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, కుంభరాశి వారికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలని అందరూ కూడా పొందేందుకు చక్కగా శీతలాదేవిని, షష్ఠీదేవిని ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. అలాగే గురుబలం లేక చదువరులు ఇబ్బంది పడుతూ ఉండేటువంటి వారు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసి దక్షిణామూర్తి యొక్క దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం అనేటువంటిది కూడా చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.